అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫార్టీ నైన్. అయినా నీకు కూడా తెలుసు కదా వాడు నువ్వు లేకుండా ఉండలేడు అని. నువ్వు ఇండియా వెళ్తేనే ఆ వారం రోజులు ఇక్కడ ఏదో కోల్పోయిన వాడిలా ఉంటాడు. అలాంటిది నువ్వు లేకుండా నీతో మాట్లాడకుండా వాడు ఎన్ని రోజులు ఉండగలడు? ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు. వాడు శాన్ ఫ్రాన్సిస్కో నుంచి వచ్చేసరికి వాడే ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు, అర్థమవుతుందా అంటూ చిరునవ్వుతో చెప్పి కోడలి కన్నీళ్లు తుడిచి అక్కడి నుంచి తనని తీసుకుని కిందకి వచ్చారు సుగుణా గారు. అక్కడ రాజ్ గారు కనిపించడంతో సైలెంట్గా కూర్చుంది. అమ్మ చందన, నువ్వెప్పటి నుంచి వీరితో మాట్లాడుతున్నా అడిగారు ఆయన. అది మావయ్య, మైథిలి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అంటూ ఫస్ట్ టైం వీర్ తనతో మాట్లాడిన దాని గురించి చెప్పింది. అన్నయ్య తప్పు చేశాను అని ఒప్పుకుంటున్నాడు, కానీ మారిపోయాను, మైథిలి వన్య నాకు కావాలి అంటున్నాడు. అన్నయ్యకి ఒక్క ఛాన్స్ ఇస్తే మంచిది అని నాకు అనిపిస్తుంది మావయ్య అంది చందన. మాకు అలాగే అనిపిస్తుంది. కాకపోతే ఈ విషయం దివిత్కి తెలిస్తే వాడు ఖచ్చితంగా ఒప్పుకోరు అన్నారు సుగుణా గారు. మైథిలిని నేను ఎలా అయినా ఒప్పిస్తాను, మీరు దివిత్ సంగతి చూసుకోండి అంది చందన. ముందు వీర్ గురించి మేము ఒకసారి కనుక్కోవాలి తల్లి. తను నిజంగానే మారిపోయాడా లేదా మళ్ళీ ఇప్పుడు కూడా నాటకం ఆడుతున్నాడా అన్న విషయం మనం తెలుసుకోవాలి అన్నారు రాజ్ గారు. అన్నయ్య పూర్తిగా మారిపోయాడన్న నమ్మకం నాకుంది. మీరు ఒక్కసారి ఎవరి ద్వారా అయినా కనుక్కుంటాను అంటే కనుక్కోండి మావయ్య అంది చందన. ఇది ఇలా ఉండగానే బ్రేక్ టైంలో స్కూల్లో ఉన్న గార్డెన్ దగ్గరికి వచ్చింది వన్య. తన స్నాక్స్ బాక్స్ పట్టుకొని అక్కడే బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. వన్య, what happen అడిగాడు విహాన్. నో నథింగ్ అంటూ తల అన్ని వైపులా ఊపేస్తూ తన బాక్స్ తీసుకొని తినడం మొదలుపెట్టింది. కానీ ఆలోచనలు మాత్రం ఎటో వెళ్తూ ఉన్నాయి. ఇక వీర్ కూడా తనకి ఆఫీస్ పనులు ఉండటం వల్ల ఇండియా రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. శాన్ ఫ్రాన్సిస్కోలో దివిత్ వెళ్ళేసరికే ఒకరోజు మీటింగ్ కంప్లీట్ అయిపోవడంతో next two days meeting attend అవ్వాలి అనుకున్నాడు దివిత్. అసలేమైందన్నయ్య, నన్ను ఒక్కదాన్ని పంపించి మళ్ళీ ఇంటికెందుకు వెళ్ళావు అడిగింది మైథిలి. దివిత్ జరిగింది చెప్పాడు. అంతా విన్న మైథిలి షాక్ అయింది. చందనాకేమైనా బుర్ర పాడైందా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అది అడిగింది మైథిలి కోపంగా. అందుకే నేను వెళ్ళి దీనికి వాడికి ఇద్దరికి నా స్టైల్లో వార్నింగ్ ఇచ్చాను. ఖచ్చితంగా డౌట్ లేదన్నయ్య, వీర్ చందనాకి ఏవో మాయ మాటలు చెప్పే ఉంటాడు. అందుకే అది ఇలాంటి పిచ్చి పని చేసింది.
అంది మైథిలి. అవునరా, నాకు అదే అనిపించింది అన్నాడు దివిత్. నేను ఒకసారి తనతో మాట్లాడాలి, దానికి గట్టి వార్నింగ్ ఇవ్వాలి. ఇప్పుడేం వద్దురా, ఇంటికి వెళ్ళాక చూసుకుందాం సరేనా? అందుకే వన్య బాధ్యత నేను అమ్మకిచ్చాను అన్నాడు దివిత్. సరే అన్నయ్య, నీ ఇష్టం అంటూ తనతో మాట్లాడుతూ ఉంది మైథిలి. ఇక ఆ రోజు సాయంత్రం రాజ్ గారు స్కూల్కి వెళ్ళి పిల్లల్ని ఇంటికి తీసుకుని వచ్చేశారు. వన్య తన రూమ్లోకి వెళ్ళి దగ్గరికి లాక్ చేసుకొని బట్టలు మార్చుకొని అక్కడే ఉన్న ఒక కుర్చీ తెచ్చి వేసుకుంది. మెల్లగా మైథిలి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఇంకొక చిన్న కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న తన పాస్పోర్ట్, వీసా తీసి తన స్కూల్ బ్యాగ్లో పెట్టేసుకుంది. ఫోన్ కావాలి ఇప్పుడు, బట్ how, నాకు ఫోన్ how దొరుకుతుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న తనకి వెంటనే మైండ్లో రాజ్ గారు ఫ్లాష్ అయ్యారు. హా రాజు అనుకుంటూ కుర్చీలో నుంచి దిగి తిరిగి కుర్చీ ఎక్కడ తీసిందో అక్కడ పెట్టేసి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చి నేరుగా రాజ్ గారి దగ్గరికి వెళ్ళింది. ఏమైంది చిట్టి తల్లి, ఏమైనా తిన్నావా అడిగారు రాజ్ గారు. No Raju, bring some milk, నువ్వే బ్రింగ్, నాకు నువ్వే తేవాలి అంటూ క్యూట్గా అడగడంతో సరే అయితే నేనే తీసుకొస్తాను అంటూ అక్కడి నుంచి లేచి కిచెన్ వైపు వెళ్ళారు ఆయన. ఇక ఇదే మంచి టైం అనుకొని రాజ్ గారి మొబైల్ తీసుకొని అందులో అమెరికా టు హైదరాబాద్కి ఫ్లైట్ టైమింగ్స్ అలాగే టికెట్ ప్రైస్ చూసి మళ్ళీ బ్యాక్కి వచ్చేసి ఫోన్ అక్కడ పెట్టేసింది. ఇక రాజ్ గారు పాలు తెచ్చి ఇవ్వడంతో అవి తాగేసి, అంటే now I దగ్గర five hundred dollars only there, ఇంకా myself need two hundred dollars, but how అనుకుంటూ ఆలోచిస్తూ పాలు తాగేసి అక్కడి నుంచి తిరిగి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రాజ్ గారికి ఫోన్ వస్తే ఆయన మాట్లాడుకుంటూ ఉండిపోయారు. మైథిలి రూమ్లోకి వెళ్ళి మళ్ళీ పాస్పోర్ట్ ఎక్కడి నుంచి అయితే తీసిందో మళ్ళీ అక్కడే చూస్తే అక్కడ కొన్ని డబ్బులు కనిపించాయి. హే మమ్మీ love you అనుకుంటూ ఆ డబ్బులన్నీ తీసి లెక్క పెట్టడం మొదలుపెట్టింది. అలాగే తన కిడ్డీ బ్యాంక్ కూడా బద్దలు కొట్టి మొత్తం డబ్బులు అన్నీ తీసుకొని చందన దగ్గరికి వెళ్ళింది. అత్త అత్త this money you count అంటూ డబ్బులన్నీ చందన చేతిలో పెట్టింది. ఇన్ని డబ్బులు ఎక్కడివి నీకు అనుమానంగా అడిగింది చందన.
Kitty bank. అదెందుకు బట్టలు కొట్టావు ఇప్పుడు అడిగింది చందన. మీ నాట్, అది my hands జారి పడిపోయింది, అందుకే పగిలిపోయింది చెప్పింది సాడ్గా ఫేస్ పెట్టి. అయ్యో అవునా అంటూ ఆ డబ్బులు అన్నీ లెక్క కట్టి, అబ్బో నీ దగ్గర ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ ఉన్నాయన్నమాట, సూపర్ అంది చందన. అది విన్న పాప మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గివ్ మీ, నేను సేవ్ చేసుకుంటా అంటూ ఆ డబ్బులు అన్నీ తీసుకొని అవి కూడా తన స్కూల్ బ్యాగ్లో పెట్టేసుకొని ఒక రెండు బొమ్మలు అలాగే రెండు జతల బట్టలు కూడా ప్యాక్ చేసుకుంది. రేపు early morning I should go అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ రాత్రి కూడా తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోయి బుద్ధిగా పడుకుండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం త్రీ థర్టీకే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి తన ఫుల్ బ్యాగ్ పట్టుకొని ఎవ్వరూ చూడకుండా మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటికొచ్చింది. అందరూ ఎవరి రూమ్స్లో వాళ్ళు పడుకుంటూ ఉండటంతో మెల్లగా మెయిన్ డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వెళ్ళింది. కానీ బయట గేట్ దగ్గర వాచ్మ్యాన్ ఉండటం చూసి మెల్లగా అతనికి కనిపించకుండా గోడ చాటున నక్కి ఉంది. ఒక పావు గంటకి అతను అలా వాష్రూమ్కి అని పక్కకి వెళ్ళడంతో అదే టైం అనుకుని మెల్లగా చిన్న గేట్లో నుంచి అతను చూడకుండా బయటికి వచ్చేసింది. రోడ్డు మొత్తం నిర్మానుష్యంగా ఉండటంతో మెల్లగా నడుస్తూ ఉంది పాప. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చి ఆగింది ఒక కార్. దాని మీద టాక్సీ అని ఉండటం చూసి డ్రైవర్ని పిలిచింది. అతను ముందు పైన అంతా చూశాడు, కానీ ఎక్కడా మనుషులు కనిపించకపోవడంతో వన్య తల కొట్టుకొని uncle not up, see down అంది. అతను తనని చూసి, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ, ఇంత చిన్నపిల్లవి, మీ ఇల్లు ఎక్కడా, తప్పిపోయావా అడిగాడు అతను డౌట్గా. No uncle, drop me to airport అంది పాప క్యూట్గా. ఎయిర్పోర్ట్కా, ఎందుకు? My mummy and daddy coming, so వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని నేను గోయింగ్ అంది పాప ముద్దుగా. మరి నీకు భయం వేయట్లేదా అడిగాడు అతను నవ్వుతూ. నో, I Brave girl అంది పాప. మరి నీతో పాటు ఎవరూ లేరా? మీ మమ్మీ డాడీ నిన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయారా? ఎస్ ప్లీజ్, బాకు టైం అయిపోతుంది అంది పాప. ఎందుకో పాప మాటలు నమ్మాలి అనిపించి అతను తనని తీసుకుని ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేశాడు.
తన బ్యాగ్లో ఉన్న డబ్బులలో నుంచి కొంత డబ్బులు తీసి అతని చేతిలో పెట్టింది. నాకు మనీ వద్దు అంటూ తన బుగ్గ చూపించి ఒక కిస్ ఇవ్వు చాలు అన్నాడు. వన్య నవ్వుతూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి కారులో నుంచి దిగి లోపలికి నడిచింది. తన పాస్పోర్ట్, వీసా అండ్ డబ్బులు చేతిలో పట్టుకొని అక్కడి నుంచి టికెట్స్ దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక అతను లైన్లో నిలబడి కనిపించడంతో అతని దగ్గరికి వెళ్ళి అంకుల్ పర్చేస్ హైదరాబాద్ టికెట్ అంటూ డబ్బులు, వీసా, పాస్పోర్ట్ అతని చేతిలో పెట్టింది. ఓయ్, మీ మమ్మీ వాళ్ళు ఎక్కడా? దేర్ అంటూ దూరంగా చూపించింది. మరి వాళ్ళు తీయలేదా టికెట్ నీకు? అనుమానంగా అడిగాడు. యూ దొంగ uncle, I see you doing దొంగతనం ఫ్రమ్ the aunty purse. If నువ్వు నాకు ticket not purchase, I tell to aunty that you did దొంగతనం అంది పాప సీరియస్గా చూస్తూ. అది విన్న అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వామ్మో, ఈ పిల్లెవరో మామూలుది కాదు, మనకెందుకు వచ్చింది, ఒక టికెట్ తీసేస్తే సరిపోతుంది కదా అనుకొని ఓకే ఓకే నేను నీకు టికెట్ పర్చేస్ చేస్తా అంటూ పాపకి ఒక టికెట్ తీసి తన వీసా, పాస్పోర్ట్, టికెట్ అన్నీ తన చేతిలో పెట్టాడు. Don't do దొంగతనం next time or else I see you and అంటూ ఒక వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి బోర్డింగ్ దగ్గరికి వెళ్ళింది. ఓయ్ పాప, ఎవరు నువ్వు? మీ మమ్మీ వాళ్ళతో రాకుండా ఒక్కదానివే వస్తున్నావేంటి? అడిగాడు అక్కడే ఉండే police officer. My mummy daddy went అంటూ ఆల్రెడీ బోర్డింగ్ అయ్యి లోపలికి వెళ్ళిపోయిన కొంతమంది జనాలు ఉంటే అక్కడ చూపిస్తూ చెప్పింది. ఓకే, మమ్మీ డాడీ వాళ్ళని వదిలేసి ఒంటరిగా ఉండకూడదు, ఓకేనా? ఫాస్ట్గా మీ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, మేము ఇక్కడి నుంచి చూస్తాము అంటూ వార్న్ చేసి తనని లోపలికి పంపించాడు. అమ్మో, నౌ ఈ police uncle if see then నేను ఎవరి హ్యాండ్ పట్టుకోలేదు means I will get doubt అనుకుంటూ అక్కడే ముందు వెళ్తున్న ఒక అమ్మాయి చేయి పట్టుకుంది. హే క్యూటీ, ఎవరు నువ్వు? అడిగింది ఆ అమ్మాయి. Can I hold your hand? అడిగింది వన్య క్యూట్గా. యా అఫ్ కోర్స్, కానీ మీ పేరెంట్స్ ఎక్కడా? అడిగింది ఆ అమ్మాయి. వాళ్ళు ఆల్రెడీ ఫ్లైట్ అంటూ ఫ్లైట్ వైపు చూపించింది. ఓ, నిన్ను వదిలేసి వెళ్ళిపోయారా? పద మనం వెళ్దాం, నేను కూడా అదే ఫ్లైట్ అంటూ తనని తీసుకొని ముందుకి నడిచింది ఆ అమ్మాయి. ఆ పోలీస్ వాళ్ళు కూడా పాప ఆ అమ్మాయి చేయి పట్టుకోవడం చూసి నిజంగానే తన తల్లి అనుకొని వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు. ఇంకో ముఖ్య గమనిక, ఇక్కడ ఈ ఎపిసోడ్లో వన్య ఎవరితోనైతే మాట్లాడిందో ఆ కాన్వర్జేషన్ మొత్తం అంతా ఇంగ్లీష్లోనే జరిగింది. కాకపోతే మన కన్వీనియన్స్ కోసం మనం తెలుగులో కానిచ్చేసుకున్నాం అంతే, ఓకేనా? ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.